తిరుపతి జిల్లాలో 1440 మంది వరకు కిడ్నీ వ్యాధి బారిన పడి ప్రభుత్వ సాయంతో డయాలసిస్ చేయించుకుంటున్నారు. వీరి కోసం ప్రభుత్వం నెఫ్రోప్లస్ ఆధ్వర్యంలో 4 డయాలసిస్ కేంద్రాలను నిర్వహిస్తుంది. తిరుపతి స్విమ్స్ అతిపెద్ద కేంద్రం పనిచేస్తుంది. నెలలో ఇక్కడ 870 మంది డయాలసిస్ సేవలు పొందుతున్నారు. రుయాలో 119, శ్రీకాళహస్తిలో 40, నగరిలో 25 మందికి డయాలసిస్ చేస్తున్నారు. కొన్ని ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల్లోనూ ఈ సేవలను అందిస్తున్నారు. కిడ్నీ శరీరంలో కీలక భూమిక పోషించే అవయవం. రెండు కిడ్నీలు శరీరంలోని వ్యర్థాలను శుభ్రం చేస్తూ మంచి రక్తాన్ని సరఫరా చేస్తాయి. ఈ అవయవాల్లో ఏర్పడే చిన్నపాటి రాళ్లను ఆరంభంలోనే గుర్తించి తొలగించకపోతే తీవ్ర అనారోగ్యం కలగజేస్తాయి. నిర్లక్ష్యం చేస్తే ప్రాణాంతకంగా ప్రయాణిస్తాయి. ఈ నేపథ్యంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులైన పేదలకు ప్రభుత్వం అండగా నిలుస్తుంది. రెక్కాడితే కాని డొక్కాడని బతుకులకు ఆరోగ్య భరోసా ఇస్తుంది. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి అధ్యక్షులు డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైకుంఠపురం పార్క్ నందు ర్యాలీ మరియు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో డాక్టర్ రెడ్డప్ప, కోశాధికారి పాల్గొన్నారు.
And all our walkers around here in Vaikunthapuram, ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా ఇక్కడ వాకింగ్ చేస్తున్నారు. వీళ్ళందరికీ అవేర్నెస్ చేయడానికి ఇక్కడ మేము ఈ యాక్టివిటీ తీసుకున్నాము. Thank you.
నేను doctor Reddappa, Indian Medical Association Tirupati branch కోశాధికారిని. ఈరోజు ప్రపంచ కిడ్నీ దినోత్సవ సందర్భంగా నేను మరియు డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి గారు, అధ్యక్షులు, తిరుపతి బ్రాంచ్ ఐఎంఏ, వైకుంఠపురం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పార్కులో ర్యాలీ తీసి ప్రజలకు అవగాహన కల్పించాము. ఈ కిడ్నీ సంబంధించి "Prevention is better than cure" అనే పద్ధతిలో పోవాలని చెప్పేసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తీవ్రంగా కృషి చేస్తుంది. అందులో భాగంగా మెయిన్ మనం బీపీ, షుగరు అనేటివి లేకుండా చూసుకోవాలి. తర్వాత ఆహారపు అలవాట్లలో మెయిన్గా ఈ జంక్ ఫుడ్స్ కానీ, తర్వాత ఎక్కువ ఆల్కహాల్ కానీ, తర్వాత ఈ డ్రగ్స్ యూజ్ చేయటం కానీ, ఇట్లాంటి వాటి యూజ్ చేసే దానివల్ల మామూలుగా వస్తాయి. అలా కాకుండా కంజెనిటల్గా పుట్టుకతోగా కూడా కిడ్నీ వ్యాధులు రావచ్చు. లేదంటే ఏదైనా ట్రామాటిక్ కిడ్నీ వ్యాధులు రావచ్చు. ఇన్ఫ్లమేటరీగా కిడ్నీ వ్యాధులు రావచ్చు. అలాగే క్యాన్సర్కి సంబంధించి కిడ్నీ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఈ కంజెనిటల్గా వచ్చేటటువంటి కిడ్నీ వ్యాధులను వీలైనంత వరకు గర్భస్థ దశలోనే కనుక్కొనేసి ఆ కిడ్నీ వ్యాధులు ఉన్న వారికి అప్పుడే ట్రీట్మెంట్ చేసే విధంగా మనం చేయొచ్చు. అలాగే ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు, ట్రమాటిక్ యాక్సిడెంట్స్లో జరిగిన వారికి ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళను ఇది చేయొచ్చు. అలా విధంగా ఇన్ఫ్లమేషన్, ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చి, యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చి కిడ్నీస్ పాడయ్యి, తర్వాత కిడ్నీలో రాళ్ళు ఏర్పడి అలా కిడ్నీలో డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే ఫైనల్గా విల్మ్స్ ట్యూమర్ చిన్నపిల్లల్లో, అలాగే పెద్దవాళ్ళల్లో అయితే కిడ్నీ క్యాన్సర్స్ రావటం జరుగుతుంది. వీటిని కూడా మనం అర్లీ స్టేజ్లో డయాగ్నోజ్ చేసినట్టయితే మనం తప్పకుండా వీటిని నివారించి తర్వాత నా సాధారణ జీవితాన్ని గడిపే విధంగా మనం చర్యలు తీసుకోవచ్చు. మన స్టాటిస్టిక్స్ గురించి చూస్తే తిరుపతి జిల్లాలో దాదాపు 1440 మంది వరకు కిడ్నీ వ్యాధి బారిన పడి ప్రభుత్వ సాయంతో డయాలసిస్ చేయించుకుంటున్నారు. వీరి కోసం నెఫ్రో ప్లస్ అని ఒక ఎన్జిఓ కూడా ఏర్పడింది. దాని ద్వారా మనకు స్విమ్స్, తర్వాత రుయా ఇట్లాంటి దీంట్లో దాదాపు నెలలో 770 మంది డయాలసిస్ సేవలు పొందుతున్నారు. రుయాలో అయితే 119 మంది, శ్రీకాళహస్తిలో 40 మంది, నగిరిలో 25 మంది డయాలసిస్ చేసుకుంటున్నారు. ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఈ సేవలను కూడా అందిస్తున్నారు. కాబట్టి కిడ్నీ శరీరంలో కీలక భూమిక పోషించే అవయవం కాబట్టి రెండు కిడ్నీలు శరీరంలోని వ్యర్థాలను శుభ్రం చేస్తూ మంచి రక్తాన్ని సరఫరా చేస్తుంటాయి.